హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ మధ్య నేను ఫుడ్ రెసిపీస్ చాలా తక్కువ పెడుతున్నాను కదా! ఇదివరకి ఫుడ్ రెసిపీస్ ఎక్కువ చేసేదాన్ని. ఈ మధ్య చెట్ల దగ్గరే మాకు సరిపోతుంది ఇంట్లో పని, చెట్లు. సో, అందుకని ఫుడ్ రెసిపీస్ కొంచెం తక్కువైపోయాయి. మేము కూడా ఇంట్లో ఏం చేసుకోవట్లేదు మ్యాక్సిమం ఫుడ్. సో, అందుకని చెప్పేసేసి ఇవాళ ఏదైనా ట్రై చేద్దామని, ఏదైనా కాదులేండి. మా చెల్లి ఎప్పటినుంచో నన్ను ఒక రెసిపీ అయితే అడుగుతుంది. ఇదివరకు లాక్‌డౌన్ వచ్చినప్పుడైతే చక్కగా ఇంట్లోనే కాబట్టి ఏదో ఒక రెసిపీస్ అయితే చేస్తూ ఉండేదాన్ని పద్దాకలు. ఆ తర్వాత లాక్‌డౌన్‌లో చేసిన తర్వాత ఇప్పటి వరకు నాకు ఈ రెసిపీ చేయడానికే కుదరలేదు. మా చెల్లికై ఈ రెసిపీ అంటే చాలా ఇష్టం. నేను నీట్‌గా చేశాను, టేస్టీగా చేస్తాను అని చెప్పి మా చెల్లి అయితే అడుగుతది. సో, అందుకని చెప్పేసేసి ఇవాళ మా చెల్లి స్కూల్‌కి వెళ్ళింది కదా! సో, ఏదో ఒక రెసిపీ చేసే బదులు దానికి ఇష్టమైన రెసిపీ చేద్దాము అని చెప్పేసేసి నేనైతే ఈ రెసిపీ చేద్దామని శ్రీకారం అయితే చుట్టేశాను. ఇది రెసిపీ రెసిపీ అంటుంది కానీ అసలు ఏం చేస్తుంది ఏంటి చెప్పట్లేదు అనుకుంటున్నారా? అయ్యయ్యో! నాకు కూడా మిమ్మల్ని వెయిట్ చేయించడం ఇష్టం లేదు. బట్ కాకపోతే మీరు అసలు ఇది ఏం రెసిపీ అనేది వీడియో చూస్తే మీకే తెలుస్తూ ఉంటుంది. ఐడియా కూడా వచ్చి ఉంటుంది కొంచెం. అయినా పర్లేదు చెప్తున్నాను. నీట్‌గా మా చెల్లి కోసం సర్ప్రైజ్‌గా పరోటా చేద్దామని చెప్పేసి నేనైతే మొత్తం అయితే ప్రిపేర్ చేస్తున్నాను చూడండి చక్కగా. కాకపోతే ఇంట్లో మైదాను ఆటా లేదు. పరోటా మనకి ఆటా మైదాతో చేస్తేనే సాఫ్ట్‌గా, నీట్‌గా బయట రెస్టారెంట్ స్టైల్‌లో అయితే వస్తుంది. మనం గోధుమ పిండితో చేసాము అంటే మనకి రెస్టారెంట్ స్టైల్‌లో అయితే అంత పర్ఫెక్ట్‌గా అయితే రాదు. నాకు ఆ సంగతి తెలుసు. కానీ బట్ ఇంట్లో అప్పటికప్పుడు మైదా అవి లేవు కదా అని చెప్పేసేసి మా చెల్లి కోసం నేను గోధుమ పిండితోనే పరోటా చేద్దాము అని చెప్పేసేసి మొత్తం అయితే మేకింగ్ ప్రాసెస్ మొత్తం చాలా నీట్‌గా చక్కగా అయితే చేసుకున్నాను. చక్కగా పిండి కలిపేసుకొని అందులో కొంచెం మనం మిల్క్ వేయటం వల్ల ఏంటి అంటే కొంచెం సాఫ్ట్‌నెస్ వస్తుంది మనకి. పొరలు పొరలుగా రావడానికి ఇంకొంచెం హెల్ప్ అవుతుంది అది. సో, అందుకే మిల్క్ అయితే యాడ్ చేస్తారు. నేను ఇలాగ మిల్క్‌ని కూడా యాడ్ చేసి చక్కగా ఉప్పు, పంచదార అన్నీ వేసేసేసి సేమ్ మనం చపాతీకి ఎలా అయితే కలుపుకున్నామో అలాగే పిండినంతా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ని కూడా ఇంకిపోయేలాగా కొంచెం బాగా అయితే ముద్దని కలిపేసేయండి. కలిపేసుకున్న తర్వాత ఇలాగ మనం చపాతీ చేసుకొని సాఫ్ట్‌గా అంటే కొంచెం ఎక్కువ పెద్దదిగా చేసుకోవాలి, పలసగా చేసుకొని వాటిని ఇలాగ చాక్‌తో అయితే లైన్స్ లైన్స్‌గా అయితే కట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా బాగానే చెప్తున్నాం. ఇంతకీ పరోటా ఎలా వచ్చింది అనుకుంటున్నారా? చూస్తే మీరు అవాక్కయిపోతారు. అంత చక్కగా అని అనుకోకండి. అంత నీట్‌గా అని కూడా అనుకోకండి. మీరే చూడండి, నేను చెప్పడం ఎందుకు. ఇలాగ పొరలు పొరలు అయితే అంత నీట్‌గా అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ పొరలన్నిటిని ఇలాగ దగ్గరగా లాగేసుకొని దాన్ని నీట్‌గా కొంచెం స్ట్రైట్‌గా లాక్కొని ఫోల్డ్ చేసుకుంటూ రౌండ్‌గా అయితే చుట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అలాగే చూపిస్తూ, I mean అలాగే మీరు కూడా చేసుకుంటూ చుట్టేసుకోండి. కొంచెం అలా సాగ తీసుకున్నట్టు సాగ తీసుకొని వీటిని ఇలా రౌండ్స్‌గా అయితే చుట్టేయాలి. ఒకవేళ మీకు ఇలా చుట్టడం రాలేదు అంటే దాన్ని రౌండ్‌గా మడిచేసేయండి. ఇలాగా మొత్తం చేసుకున్న తర్వాత ఒక్కసారి జస్ట్ మరీ గట్టిగా అయితే నొక్కుకోకూడదు. కొంచెం జస్ట్ ఇలా లైట్‌గా ఒక 2 సార్లు ఇలాగ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. మనం పరోటాకి ఎంత ఆయిల్ వేస్తే అంత టేస్టీగా అయితే వస్తుంది పరోటా. రెస్టారెంట్ స్టైల్ కావాలి అంటే మరి మనం ఇంత కష్టపడాల్సిందే పరోటాకి. సో చూడండి, పరోటా ప్రాసెస్ అంతా నీట్‌గా ఉంటుంది. చాలా చక్కగా అయితే ఇలాగా ఆ పొరలు అనేది పోకుండా మనం గట్టిగా నొక్కకుండా లైట్ లైట్‌గా పరోటా అయితే చేసుకోవాలి. చూసారు కదా నేను పరోటా చేసే విధానం. పరోటా అయితే మనకి చేయడం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ చేసిన వాటిని కాల్చుకోవాలి. అది కూడా ఫస్ట్ హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఆ తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకొని పరోటా వేసుకొని ఒకసారి అటు ఇటు తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత అప్పుడు ఆయిల్ వేసి కాల్చుకోవాలి. ఎక్కువగా కాల్చితేనే పరోటా మనకి టేస్ట్ బాగుంటుంది. కొంచెం హై ఫ్లేమ్ మీద తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకోండి. ఇలా ఒకసారి తిప్పి ఆయిల్ వేసిన తర్వాత అప్పటి వరకు లో ఫ్లేమ్లోనే ఉంచండి. ఇలాగ పరోటాలన్నీ నీట్గా అయితే రెండు వైపులా కాలేలాగా చూసుకొని చక్కగా పరోటానైతే కాల్చేసుకోవాలి. కాల్చేసుకున్న తర్వాత ఇంకేముంటుంది, మనకి సినిమాల్లో చూపిస్తారు కదా, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు చింతత్త చిత్త చిత్త చేసేయడమే వీటిని. పరోటాని బయట కొడతారు కదా రెస్టారెంట్లో, సేమ్ అలాగే టకా టకా కొట్టేసుకోవాలి. వేడి వేడి మీద చేస్తేనే మనకి మంచిగా వస్తుంది. బట్ కానీ ఇక్కడ నేను ప్రాసెస్ అంతా మంచిగా చెప్తుంది, మీ దీని పరోటా ఎలా వచ్చింది అనుకుంటున్నారేమో. మనం ఆటా మైదా వేస్తేనే పరోటా చక్కగా వస్తుందండి. నేను గోధుమ పిండితో చేసేసరికి ఇవన్నీ చూడండి చపాతీలాగే ఉండి ముక్కలు ముక్కలు అయిపోయినాయి. చూసారు కదా నేను కొట్టిన కొట్టుడికి మనం మామూలుగా కొట్టలేదుగా, ముక్కలు ముక్కలు అయిపోయినాయి. మా చెల్లి చూసి ఎంత షాక్ అవుతుందో. నా పరోటా రెసిపీని అయితే మీరు కూడా చూసారు కదా. ఈ రెసిపీకి అయితే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ టైం పర్ఫెక్ట్ పరోటా రెసిపీని అయితే నేను మీకైతే చూపిస్తాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. నా పరోటా ఎలా ఉందో కమెంట్ చేయండి.